నేడు అనేక మంది మందిరాలు మానేసి, ఆరాధనలు మానేసి, ఏ స్థలానికి వెళ్లకుండా చివరికి ఆత్మీయ జీవితాన్ని అంధకారంగా చేసుకుంటున్నారు. కొందరి జీవితాలలో దేవుని సన్నిధికి వచ్చే యోగ్యతను లేకోకుండా దేవుడు వెలివేసిన సందర్భాలు ఉన్నాయి. అది భయంకరమైన శాపగ్రస్తమైన జీవితం. దేవుని మందిరానికి రాకుండా దేవుడే వెలేస్తే ఇక నీ పరిస్థితి ఏంటి? నువ్వు నా మందిరానికి రావద్దు అని త్రోసివేస్తే నీ గతేమిటి? ఇక నీకెక్కడ ఆశీర్వాదం, ఎక్కడ నెమ్మది, ఎక్కడ నీ జీవితంలో దేవునితో సావాసం? దేవుడు తన మందిరానికి రాకుండా త్రోసేస్తాడా? త్రోసేసిన సందర్భాలు జ్ఞాపకం చేస్తా. ఆదికాండం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఆదికాండము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
నేను ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా
నేను ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి. చూడండి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినయ్యుందును.
వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై
చాలు. దేవుని లేఖనములో మొట్టమొదటి మనుషుడు భూమి మీద ఈ వ్యక్తే. తల్లి నవమాసాలు మోసి ప్రసవ వేదన పడి కన్నది. మొట్టమొదటి ప్రసవ వేదన ద్వారా బయటకు వచ్చినవాడు కయీను. మొట్టమొదటిగా యెహోవా దయ వలన బహుమానముగా పొందుకోబడిన వాడు కయీను. మొట్టమొదటిగా పేగు బంధము తెంచుకుని పుట్టినవాడు కయీను. అలాంటి కయీనుతో దేవుడు మాట్లాడాడు, నా సన్నిధికి రావద్దు, నా సన్నిధిని నీకు తోడుగా ఉంచను అని బయటికి వెలివేశాడు. ఎందుకు కయీను దేవుని యొక్క సన్నిధిని పోగొట్టుకున్నాడు? దేవునికి అర్పణ అర్పించిన వాడే, దేవుని సన్నిధికి వెళ్ళిన వాడే. కానీ ఒక దినమున ఇక ఎన్నడూ నీవు నా సన్నిధికి రావద్దు అని త్రోసేస్తే కయీను దుఃఖాక్రాంతుడై, నీవు నన్ను నీ సన్నిధికి రావద్దని వెలివేశావు, నేనిప్పుడు భూమి మీద దేశదిమ్మరినై తిరుగుతాను అన్నాడు. దేశదిమ్మరంటే చాలామంది ఏమనుకుంటారంటే కాళ్ళకు చెప్పులు లేకుండా, నెత్తికి చవురు లేకోకుండా చిరిగిపోయిన బట్టలతో తిరిగేవాడు దేశదిమ్మరు అనుకుంటాడు. కయీను అలా తిరిగినోడు కాదు. కయీనికి ఆ చక్కనటువంటి ఆస్తి ఉంది. అందుకే ఏకంగా ఒక ఊరును కట్టి ఆ ఊరికి తన కుమారుడైన హానోకు పేరు పెట్టాడు.
కయీను కుమారుడు పేరు హానోకు. హానోకు పేరు పెట్టాడు ఆ ఊరికి. ఊరిని కట్టాడు అంటే డబ్బున్నోడే, డబ్బు లేనోడు కాదు. దేశదిమ్మరి అని అంటే అతడు ఒక చోట స్థిరముగా లేకోకుండా, నిలకడ లేకుండా, దేవుని సన్నిధి లేకుండా తిరుగుతూ ఉన్నవాడు దేశదిమ్మరి. అయితే కయీనుని ఎందుకు దేవుడు మందిరానికి రావద్దన్నాడు? ఎందుకు దేవుని చేత వెలివేయబడ్డాడు అంటే చాలామంది ఏమనుకోవచ్చు అంటే తమ్ముడు చంపాడుగా నరహంతకుడుగా అన్నాడు. ఏ నరహంతకుడైన మోషేని సేవకుడిగా ఎన్నుకోలా? మనుషుల్ని చెరపట్టి చంపిన Paul ని సేవకుడిగా ఎన్నుకోలా? ఏమండి, మనుషులను తెగ నరికినటువంటి లేవి గోత్రికులను యాజకులుగా ఎన్నుకోలా? మరి కయ్యని ఎందుకని ఎన్నుకోలేదు దేవుడు? కయ్యని ఎందుకు గెంటేశాడు బయటికి? కయ్యని ఎందుకు ఇష్టపడలేదు? కయ్యని ఎన్నడూ కూడా మందిరానికి రావద్దని ఎందుకన్నాడు? తప్పు చేసిన వ్యక్తిని క్షమించగలిగిన దేవుడు, తప్పు చేసిన వ్యక్తిని ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడేటట్లుగా చేసి తనకిష్టమైన బిడ్డగా మార్చుకునే దేవుడు కయీను విషయములో ఆయన సన్నిధి నుండి ఎందుకు వెలివేశాడు అంటే, కయీను జీవితములో సమాధానం సరిగ్గా దేవునికి చెప్పల, సమాధానం సరిగ్గా దేవునికి చెప్పల. నీవు ఇదిగో నీ తమ్ముడు ఎక్కడా అని అడిగినప్పుడు నా తమ్ముడికేమైనా కావలి వాడనా అని మాట్లాడాడు. అప్పుడైనా నీ తమ్ముడు ఎక్కడా అని అంటే వెంటనే పశ్చాత్తాపడి నీ కనుమరుగైంది ఏమయ్యిందయ్యా, ఆవేశములో నా తమ్ముడు నేనే చంపాను, అదిగో శవంలాగా అక్కడ పడున్నాడు అంటే సరిపోయేది, నేనేమైనా కావలివాడనా అని మాట్లాడాడు. అంతకు ముందే హేబేలు యొక్క రక్తము దేవునికి మొర్రపెట్టింది. హేబేలు రక్తం దేవునికి మొర్రపెట్టింది. అందును బట్టి దేవుడు తీర్పు తీర్చి, కయీను నీ సమాధానం సరిగ్గా లేదు, నీ సమాధానం చాలా వ్యతిరేకతగా ఉంది, తప్పు చేసి కూడా తిరుగుబాటుగా మాట్లాడుతున్నావు గనక ఎన్నడూ కూడా నా సన్నిధికి రావద్దని వెలివేశాడు.